ఆంధ్రప్రదేశ్ దేశంలో నంబర్ వన్ వచ్చింది చంద్రబాబు గారి పాలనలో. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆత్మహత్యలో నంబర్ టూ. అది ఆ ప్రభుత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మద్యపాన నిషేధం అని చెప్పి చేస్తానని చెప్పేసి మహిళలందరి చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చినాక మద్యపాన నిషేధం చేయకపోగా క్వార్టర్ బాటిల్ మూడు రేట్లు రేటు పెంచాడు. బ్లాక్ మార్కెట్ లో బెల్ట్ షాపులు పెట్టి డోర్ డెలివరీ ఇస్తున్నారు. సిగ్గులేని ప్రభుత్వం. ఈ రోజు మహిళలు తాళిబొట్టు దించుతా ఉన్నారు, పేదల రక్తాన్ని తాగుతా ఉన్నారు. బ్రాందీ విస్కీల రూపంలో ముప్పై ఐదు లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు కల్తీ బ్రాందీ విస్కీలు తాగి. యాభై రెండు వేల మంది ప్రాణాలు కోల్పోయారు ఈ జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు తాగి. అంటే మళ్ళీ ఈ రోజు ప్రజల ఆరోగ్యం బాగుండాలన్నా, రైతాంగానికి గిట్టుబాటు ధర వచ్చి రైతాంగం ఆర్థిక ప్రగతి సాధించాలంటే చంద్రబాబు గారి ప్రభుత్వం రావాలి. దానికోసం ఈ రోజు రైతాంగం అంతా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా రానున్న జనసేన తెలుగుదేశం ప్రభుత్వం నూట అరవై ఏడు సీట్లు పైగా తెలుగుదేశం జనసేన గెలుచుకోబోతున్నాయి. వైసీపీ పార్టీకి చాలా చోట్ల డిపాజిట్లు కూడా గల్లంతైన పరిస్థితి రాబోతుంది, ప్రజలు చూపించబోతున్నారని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రజలు చాలా వివేకవంతులు. ఆల్రెడీ ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చారు, జనసేన తెలుగుదేశాన్ని గెలిపించాలని. ఈ దుర్మార్గ ప్రభుత్వం, అరాచక ప్రభుత్వం, లక్షల కోట్లు దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే ఎమ్మెల్యేలు, మంత్రుల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు ప్రజలు.